ఈ రోజు నుండే ధనుర్మాసం ప్రారంభం అవ్వబోతుంది. ధనుర్మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ధనుర్మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల ఫలితం వస్తుందని శాస్త్రవచనం. అయితే ఈ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో ఈ వస్తువులను దానం ఇచ్చిన, అప్పు ఇచ్చిన 7 జన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ధనుర్మాసంలో పొరపాటున కూడా ఆడవారు ఈ 2 వస్తువులను ఎవరికీ దానంగా ఇవ్వకూడదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. కాదని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇస్తే దరిద్రం పట్టి అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. ఇల్లు నాశనం అయిపోతుంది. ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక ధనుర్మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వవద్దు. మరి ఇంతకీ ధనుర్మాసంలో ఏ వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలా ఈ నెలలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మాత్రమే ప్రాధాన్యత చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక కలిగిన నెల అని ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. సూర్యదేవుడు ధనుస్సు రాశిలో ప్రవేశించటంతో మొదలయ్యే భోగి పండుగ వరకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేంత వరకు ఉండే మాసం ధనుర్మాసం. వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం ఇది. ఈ మాసమంతా వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఈ మాసం రోజులు పఠిస్తారు. ముఖ్యంగా కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాగానికి బదులుగా తిరుప్పావైని పఠిస్తారు. అటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి. సంక్రాంతికి ముందు వచ్చే 30 రోజులను ధనుర్మాసం అని అంటారు. ఈ నెల రోజుల పాటు బాలికలు, మహిళలు తమ ఇళ్ల ముందు ప్రతిరోజు అందమైన సంక్రాంతి ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు వేసి ఆ ముగ్గుల మధ్యలో పెట్టి గొబ్బెమ్మలను లక్ష్మీదేవి రూపంగా పూలతో, పసుపు కుంకుమలతో పూజిస్తారు. పొంగలి రోజున రథం ముగ్గురు వేసి అమ్మవారిని ఊరేగిస్తున్నట్టుగా భావించి ఒక ఇంటి ముందు రథం ముగ్గు తాడు ప్రక్క ఇంటి వారు వేసిన రథం ముగ్గుకు కలిపి ఒక వరుసలో రథయాత్ర చేస్తారు. ఇది మహిళలకు ఆరోగ్యం కోసం వ్యాయామంగా కూడా ఉండేటట్టు చేసిన ఏర్పాటు. ఈ మాసంలో హరిదాసులు, హరిభక్తులు ఇళ్ల ముందుకు వచ్చి హరికీర్తనలు పాడుతూ హరినామ సంకీర్తనలు చేస్తూ ఇంటింటికి తిరుగుతారు. సంక్రాంతి ముందర గంగిరెద్దుల వాళ్ళు ఊరేగింపుగా ప్రతి ఇంటికి వస్తారు. గంగిరెద్దులకు కొత్త బట్టలు గృహస్థులు ఇచ్చి సత్కరిస్తుంటారు. ధనుర్మాసం ముఖ్యంగా విష్ణువుకు చాలా ప్రత్యేకం. ఈ నెలలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించటం పుణ్యప్రదమని పండితులు చెప్తుంటారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యల్లో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వలన శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, పేదరికం దూరం అవుతుందని విశ్వసిస్తుంటారు.
పురాణంలోని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పినట్టుగా ఈ నెలలో రాత్రి ఎక్కువగా ఉండి పగలు తక్కువగా ఉంటుంది. అందుచేతనే ఈ నెలలు పులగమును కానీ దద్దోజనము కానీ దేవుడికి నివేదించి తినాలని నియమం తెలియజేశారు పెద్దలు. ఈ నెలలో వైష్ణవ దేవాలయంలో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. శ్రీ ఆండాల్ పాసురాలు చదువుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తమందు స్వామి వారికి పూజలు నిర్వహించి కట్టు పొంగలి, దీనినే ముగ్ధల అన్నమని, పప్పు పొంగలి అని కూడా అంటారు. ఈ కట్టు పొంగలిని స్వామివారికి నివేదన చేసిన తర్వాత భక్తులకు ప్రసాదములు పంచిపెడుతుంటారు. ఈ మాసంలో రకరకాల ప్రసాదాలు చేసి ప్రజలందరికీ కూడా ప్రసాద రూపంలో పౌష్టికాహారం అందచేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు చలి చాలా ఉద్రిక్తంగా ఉంటుంది. చలికాలంలో మన శరీరంలో రక్తం మార్పిడి జరుగుతుంది. అందువలన ఆ సమయంలో శరీరానికి పుష్టిని ఇచ్చే ఆహారం బీదసాదులకు అందచేయడానికి మన ఋషులు మునులు చేసిన ఏర్పాట్లు ఇది. తిరుమలలో ధనుర్మాసాల నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఈ మాసంలోనే గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. అనుభవాన్ని సర్వవ్యాప్తం చేయటమే శరణాగతి. ధనుర్మాసం వ్రతం శరణాగతికి ప్రతీక. ఈ మాసంలో ఆండాల్ బాహ్య అనుభవంతో అంతరనుభవంతో 30 రోజులు తదాత్మ్యం చెందుతూ పాసురాలను అనగా కీర్తనలను గానం చేసింది. సత్సంగం వలన భగవత్ సత్సంగం ప్రాప్తిస్తుందని ఈ పాసురాల గీత మాలిక తిరుప్పావై నిరూపిస్తుంది. తిరుప్పావై అంటే శ్రీవ్రతం. ఈ వ్రతాన్ని శ్రీనోము అంటారు. ఈ మార్గశిర మాసంలో ధనుర్రాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలోకి సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ధనుర్మాసంలోనే శ్రీ వ్రతం చేయాలి. ఉపనిషత్తు సిద్ధాంతాన్ని అనుసరించి వ్యాప్తి భగవంతుడే, ప్రాప్తించేది భగవతమే. ఈ నమ్మకాన్ని పెంపొందించే వ్రతమే ధనుర్మాస వ్రతం. ఉపనిషత్తు భాషలో ధనస్సు అంటే ప్రణవం. ఇది పరమాత్మను పునికిని తెలియజేసే నాదం. నాదం సామవేద సారం. నాదంలోని ధనుర్మాసంలో గోదాదేవి తన పాసురాలను దానం చేసి దైవాన్ని చేరింది. అయితే ఈ ధనుర్మాసంలో పూజలు చేయడం ద్వారా ఎంత పుణ్యం చేకూరుతుందో దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అంతే పుణ్యం చేకూరుతుంది. పాపకర్మలు తొలగిపోతాయి. ఈ మాసం ఎంతో పవిత్రమైనది కావటం చేత మన శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయటం వలన పాప పరిహారం జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందువల్ల మనం చేసే ఎటువంటి సహాయమైన మనస్ఫూర్తిగా చేయటం ద్వారా అనేక ఫలితాలను పొందవచ్చు. ఈ మాసంలో ఇతరులకు బియ్యాన్ని లేదా వండిన అన్నాన్ని దానంగా ఇవ్వడం ద్వారా ఎన్నో రోజుల నుంచి వెంటాడుతున్న పాపాలు తొలగిపోతాయి. వెండిని దానం చేయడం వల్ల ఎంతో మనశ్శాంతి లభిస్తుంది. అలాగే బంగారం దానం చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఎంతో ఆనందంగా జీవిస్తారు. ధనుర్మాసంలో పండ్లు దానం చేయడం వల్ల సిద్ధి బుద్ధులు నేర్చుకుంటారు.
ఈ మాసంలో నెయ్యి దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ మాసంలో తేనెను దానం చేయడం వల్ల వారికి సంతానం కలుగుతుంది. అంతేకాకుండా ఈ మాసంలో ఉసిరికాయలను ఇతరులకు దానం చేయడం వల్ల మతి మరుపు తగ్గి జ్ఞాపకశక్తి పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అలాగే కొబ్బరికాయలను ఈ మాసంలో దానం చేయడం వల్ల మనం చేసే కార్యక్రమాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. పరమ పవిత్రమైన ధనుర్మాసంలో చేసే దానాలకు ఎన్నో పుణ్య ఫలితాలు లభిస్తాయి. కానీ కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా ధనుర్మాసంలో దానం చేయకూడదని, కాదని చేస్తే పాపం చుట్టుకుంటుందని, దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, ఈ వస్తువులను దానంగా ఇచ్చిన, అప్పు ఇచ్చిన ఇంట్లోనే లక్ష్మి తుడిచిపెట్టుకుపోతుంది. మరి ధనుర్మాసంలో ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులలో మొదటిది ఏమిటి అంటే వండిన అన్నం. అవును, ఈ నెలలో వండిన అన్నాన్ని ఎవరికి ఇవ్వకూడదు. అంటే ఫ్రెష్గా వండిన అన్నం కాదు, ఒక పూట వండిన అన్నం మిగిలిపోతే ఆ అన్నంతో ఇంకో పూట పులిహోర చేసి లేదా ఆ అన్నాన్ని తాలింపు పెట్టి వేరే వారికి ఇవ్వకూడదు. చాలామంది ఉదయం అన్నం మిగిలిపోతే ఆ అన్నంతో సాయంత్రం ఏదో ఒకటి చేసి పక్కింటి పిల్లలకు పంచిపెడుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. మీరు అంతగా ఇవ్వాలి అనుకుంటే ఫ్రెష్గా వండిన అన్నంతో ఏదైనా చేసి ఇవ్వండి. అన్నం ఒకటే కాదు, అన్నంతో చేసే ఏ పదార్థాలనైనా సరే, అంటే కట్టు పొంగలి, దద్దోజనము, టమోటో రైసు, ఇలా బియ్యంతో ఏది వండినా దానిని ఒక్క పూట ఉంచి తర్వాత ఇవ్వకూడదు. కాదని అలా ఒక్క పూట వండిన పదార్థాన్ని ఇంకొక పూట ఎవరికైనా ఇచ్చారు అంటే లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం పడుతుంది, ఇంట్లో ఉన్న ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక ఆడవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ ధనుర్మాసంలో ఉదయం వండిన అన్నాన్ని లేదా అన్నంతో చేసిన పదార్థాలను సాయంత్రం వేరే వారికి ఇవ్వకండి. సేమ్ రాత్రి వండిన పదార్థాలను కూడా మరునాడు ఉదయం ఎవరికి ఇవ్వకూడదు. ఇది పెద్ద దోషంగా మారుతుంది. ఇక ధనుర్మాసంలో వేరే వారికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడని రెండో వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అవును, ఈ ధనుర్మాసంలో సాల్టును కానీ, గల్లుడుప్పును కానీ, రాత్రి ఉప్పును కానీ దానంగా ఇవ్వకూడదు. ఫ్రీగా ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. కాదని ఇస్తే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీ స్వరూపం. మీరు ఉప్పును ఈ మాసంలో ఎవరికైనా సరే ఫ్రీగా ఇస్తే లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి ఇక మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. కనుక ధనుర్మాసంలో ఇరిగింటి వారికి, పొరుగింటి వారికి ఉప్పును ఫ్రీగా ఇవ్వకూడదు. కావాలంటే ఒక రూపాయి తీసుకొని ఉప్పును ఇవ్వండి, లేదా ఉప్పుకు బదులుగా ఏదో ఒకటి తీసుకొని ఇవ్వండి. అప్పుడు ఫ్రీగా ఇచ్చినట్టు అవదు.
ఎటువంటి దోషం కూడా రాదు. ఈ రెండింటితో పాటుగా ఈ ధనుర్మాసంలో గుడ్లు కూడా ఎవరికి దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకండి. చాలామంది ఇరిగింటి వారు, పొరుగింటి వారు వాళ్ళు నా గుడ్లు కావాలని అడిగితే ఇంట్లో ఉన్న గుడ్లు ఇచ్చేస్తూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ధనుర్మాసంలో అలా చేయకూడదు. గుడ్లు ఎవరికి ఇవ్వకూడదు. ఈ కాదని ఈ మాసంలో ఎవరికైనా గుడ్లు దానంగా కానీ అప్పుగా కానీ ఇస్తే 7 జన్మల దరిద్రం పడుతుంది. సంపదలన్నీ కూడా హరించుకుపోతాయి. అడుక్కునే స్టేజికి పోతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ తప్పు చేయకండి. ఒక పూట నిల్వ ఉంచిన అన్నము, ఉప్పు, గుడ్లు ఈ 3 పదార్థాలను ధనుర్మాసంలో ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వద్దు. ఆడవాళ్ళు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కాదని ధనుర్మాసంలో ఈ 3 వస్తువులను ఎవరికైనా సరే ఫ్రీగా ఇచ్చారంటే తర్వాత మీరే కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ధనం హరించుకుపోతుంది. కనుక ధనుర్మాసంలో ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని, చేస్తే 7 జన్మల వరకు ఆ దరిద్రం మిమ్మల్ని వదలదని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ధనుర్మాసంలో ఈ తప్పులు చేస్తే చాలా పాపం కలుగుతుంది. మరి ధనుర్మాసంలో పొరపాటున కూడా చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ మాసంలో కొన్ని పనులు మాత్రం చేయరాదని శాస్త్రాల్లో చెప్పారు. ఈ ధనుర్మాసంలో ప్రకృతిలో అనేక మార్పులు వస్తాయి. ఈ మార్పుల వలన అంటువ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది గనక అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనుర్మాసంలో అసలు శుభకార్యాలు చేయకూడదు. అంటే వివాహాది ఉపనయనాలు కానీ, గృహప్రవేశాలు కానీ, వ్యక్తిగతమైన అభివృద్ధి కోసం చేసే పనులు కానీ ఈ ధనుర్మాసంలో చేయకూడదు. రవి ధనస్సులోకి ఉండే ఈ ధనుర్మాసంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ మాసంలో గోదాదేవి పాసురాలు రచించి పాడుకుంటూ ఉండేది గనక ఉదయాన్నే లేచి దేవాలయంలో ఎక్కువసేపు గడపాలి. పాసురాలను చదవాలి లేదా వినాలి. అలాగే ధనుర్మాస వ్రతాన్ని పాటించేవారు కొన్ని ఆహార నియమాలను కూడా పాటించాలి. ఉల్లి, వెల్లుల్లి, చింతపండును అస్సలు ముట్టుకోకూడదు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు ఉదయం లేచి చల్ల నీటితో స్నానం చేయాలి. వేడి నీటితో స్నానం చేయకూడదు. మంచం మీద నిద్రించకూడదు. భూసైన్యం చేయాలి. ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. అందుకే ఈ మాసంలో శుభకార్యాలు అంటే వివాహాది ఉపనయనాలు, గృహప్రవేశాలు చేయరు, చేయకూడదు కూడా. ధనుర్మాసంలో వేరే వారితో గొడవలు పడటం కానీ, ఒకరిని దూషించటం కానీ, అబద్ధాలు ఆడటం కానీ, పక్కింటి వారితో పొరుగింటి వారితో తగాదాలు పెట్టుకోవడం కానీ అస్సలు చేయకూడదు. అలాగే ధనుర్మాసంలో వేసే ముగ్గులలో పసుపు కుంకుమలు వేయకుండా ఉంటేనే మంచిది.
ముగ్గులలో పసుపు కుంకుమ వేయకూడదు. కానీ గొబ్బెమ్మలు చేసి ఆ గొబ్బెమ్మల మీద పసుపు కుంకుమ వేయవచ్చు. ఒకవేళ ముగ్గులో పసుపు కుంకుమ వేసినా వాటిని ఎవరు తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు వేయకపోవడమే చాలా మంచిది. ముగ్గులో కాకుండా గొబ్బెమ్మలు చేసి ఆ గొబ్బెమ్మలపై పసుపు కుంకుమ వేసి వాటిని ముగ్గులో పెడితే చాలా మంచిది. ధనుర్మాసంలో ఆడవారు ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవాలి. ఈ మాసమంతా ఇంటిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ మాసంలో అంటు వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కనుక ఇంటిని చిందరవందరగా కాకుండా నీట్గా ఉంచుకోవాలి. ధనుర్మాసంలో ఈ తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉంటేనే మీరు చేసే పూజలకు ఫలితం ఉంటుంది. లేదంటే కష్టాలు ఎదురవుతాయి కనుక అందరూ కూడా ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. ఈ ధనుర్మాసంలో లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే ఆడవారు గాజులలో ఎటువంటి గాజులు వేసుకోవాలి, గాజులు ఎలా వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకోవాలి, ఏ కలర్ గాజులు వేసుకోకూడదు, ఎలాంటి గాజులు వేసుకోవాలి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీదేవి ప్రసన్నం కావాలి అంటే ఎటువంటి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఈ ధనుర్మాసంలో ఆడవాళ్ళు అలంకరణ చేసుకోకూడదని శాస్త్రాల్లో చెప్పారు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా కళ్ళకు కాటుక పెట్టుకోకూడదు, జడల పువ్వులు పెట్టకూడదు. కానీ చేతులకు గాజులను మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. ముఖ్యంగా ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు తప్పక ఈ నియమాలు పాటించాలి. అయితే ధనుర్మాసంలో ప్రత్యేకమైన రంగులో ఉండే గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కొంతమంది దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు ఓన్లీ అంటే బంగారం గాజులు మాత్రమే ధరిస్తుంటారు. కానీ ధనుర్మాసంలో అలా చేయకూడదు. నిజానికి బంగారు గాజులు ధరించటం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా తప్పకుండా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులున్నా వాటితో పాటు మట్టి గాజులు కూడా వేసుకోవాలి. ధనుర్మాసంలో మట్టి గాజులు వేసుకోవాలి. ఆ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్లో ఉండే గాజులు వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు వేసుకున్న, ఆకుపచ్చటి గాజులు వేసుకున్న, పసుపు రంగు గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం పుష్కలంగా కలుగుతుంది.
ధనుర్మాసంలో ఆడవాళ్ళు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం ప్రాప్తిస్తుంది. పచ్చటి రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. ధనుర్మాసంలో ఆడవారు పసుపు రంగు గాజులు వేసుకుంటే సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ధనుర్మాసంలో స్త్రీలు బంగారం రంగులో ఉన్న మట్టి గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక ధనుర్మాసంలో ఆడవారు ఎరుపు రంగు గాజులు కానీ, పచ్చటి రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ ఈ రంగులలో ఉండే గాజులు వేసుకోవాలి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి కనుక ఇలాంటి గాజులు ధరిస్తే వెంటనే తీసివేయండి. అలాగే ఆడవారు మట్టి గాజులు వేసుకునేటప్పుడు కనీసం అరడజన్ మట్టి గాజులు ధరించాలి. అంటే రెండు చేతుల గాజులు కలిపితే అరడజను గాజులైనా సరే ఉండాలి. చేతికి అరడజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. అంటే రెండు చేతులకి కలిపి డజన్ గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. చేతికి అర డజన్ గాజులు వేసుకోలేము అనుకునేవారు కనీసం రెండు చేతులకి కలిపి అర డజన్ గాజులైనా సరే వేసుకోవాలి. అంటే ఆ చేతికి ఒక 3 గాజులు, ఈ చేతికి ఒక 3 గాజులు వేసుకోవాలి. ధనుర్మాసంలో ఆడవాళ్ళు ఇలా గాజులు ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కనుక ధనుర్మాసంలో ఆడవాళ్ళు గాజుల విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కనుక ఆ ధనుర్మాసంలో ఆడవాళ్ళు ఎరుపు రంగు గాజులు కానీ, పచ్చటి రంగు గాజులు కానీ, పసుపు రంగు గాజులు కానీ ఈ రంగులలో ఉండే గాజులు వేసుకోవాలి. కానీ ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ధనుర్మాసంలో నలుపు రంగులో ఉండే గాజులు, బ్లూ కలర్లో ఉండే గాజులు, గ్రే కలర్ గాజులు.